శనిభాయ్ ఇది రకలే స్కూల్ అయినా.
జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన జిల్లాల పర్యటన మొదలు పెడుతుంటే మేము సిద్ధంగా లేము అంటూ ఆయన వదిలేసి వెళ్ళిపోతున్న వైసీపీ నాయకులు ఎలా చూడాలంటారు అసలు ఇదంతా?
జగన్మోహన్ రెడ్డి జనంలో వచ్చి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం జరిగితే మాట్లాడాలి అనే ఆలోచన రావడం మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ప్రతిపక్షంలాగా వాళ్ళకి హోదా ఉన్నా లేకపోయినా వాళ్ళు వచ్చి దాంట్లో మాట్లాడాల్సిన అవకాశం అయితే ఉంది, తప్పు లేదు, చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రజలకి అంత అవసరం అయితే రాలేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ప్రజలు మాత్రం బాగానే అన్నీ ఏవైతే కావాలో వాళ్ళకి ఏవైతే అవసరం లేదో, ఏవైతే ఎంత కావాలో అవన్నీ కూడా సమపాళ్లల్లో ఇప్పుడున్న ప్రభుత్వం అందిస్తుంది. ముఖ్యంగా చూస్తే అంది అందని పథకాలని ప్రస్తుతానికి ఏవి కూడా వేస్ట్ మనీ అయితే జరగట్లేదు మన రాష్ట్రంలో. ఎందుకంటే ఇప్పుడు అంది అందని అరకొర పథకాలు ఇవ్వబట్టే కదా పోయినసారి రోడ్లు గుంటలు గుంటలు గంటలు అసలు ఈ మనిషి అంటే ఏవైతే ప్రభుత్వం సమకూర్చాలో మినిమం అవసరాలు చేయలేకపోవటంలో విఫలమైందనే కదా ఈ యొక్క పార్టీని మళ్ళీ గెలిపించడం జరిగింది, తెలుగుదేశం పార్టీని. కాబట్టి మినిమం అనేది అక్కడ చేయలేకపోయారు. వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు చూడండి, అన్ని రోడ్లు ఎక్కడన్నా చూడండి, ఎక్కడ చిన్న ప్యాచ్ వర్క్ కూడా ఇది మిగలకుండా ప్రశాంతంగా రోడ్లన్నీ కూడా ఎలా ఉన్నాయో అదే కోరుకుంటున్నారు ప్రజలు, అదే కోరుకుంటున్నారు. అలానే అభివృద్ధి కోరుకుంటున్నారు ప్రజలు. మనకు అభివృద్ధి కావాలి, మన పిల్లలకు ఉద్యోగాలు కావాలి, మన పిల్లలకి సెటిల్ అవ్వాలి, మన పిల్లలు బాగా, అది కోరుకుంటున్నారు. అంది అందని పథకాలు రావాలని, లేకపోతే ఆ పథకాలు తీసుకొని, లేకపోతే ఆ పథకాలతో అందరూ కూడా సోమరిపోతుల్లా తయారవ్వాలని అని ఎవ్వరు కూడా అనుకోవట్లేదండి. కాబట్టి ఇది చక్కటి, అంటే వాళ్ళు బయటకు వచ్చి ఇట్లాగా పబ్లిసిటీ చేయటం, ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా తెలుసుకోవటం, ఓకే, దాన్ని మేము స్వాగతిస్తున్నాం, రండి, ప్రజల కోసమే కదా. మీరు ఇప్పుడు ప్రజల కోసం చేయకపోబట్టే, అశ్రద్ధ చేయబట్టే ఇప్పుడు మీరు రాలేకపోయారు కదా. ఆ అశ్రద్ధ చేయకుండా మరి మీ ప్రయత్నం మీరు చేసుకోండి, తప్పేం లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా చేస్తుందని నేను చెప్తున్నా.
అంటే ఇప్పుడు మీరు అన్నది బాగానే ఉంది, ఆయన స్వాగతిస్తున్నారు బాగానే ఉంది. ఆయన బయటకు వచ్చే లోపు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మినిస్టర్లు, మాజీ ఎంపీలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వైసీపీ పార్టీ నుంచి బయటకు వస్తున్నారు. దీన్ని అసలు ఎలా చూడాలంటారు?
వెళ్తారండి. ఎందుకంటే ఇప్పుడు మోనోపాలిజం అనేది ఎక్కడా పనికిరాదు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో నలుగురిని కూర్చొని నలుగురిని చేసుకొని సలహా సంప్రదింపులు తీసుకొని వెళ్ళవలసిందే. ఈ రాజకీయ ప్రజాస్వామ్య జీవితంలో అందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటారు. అది అక్కడ కొరత ఉందేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఉంటే కనుక వెళ్తున్నారేమో, లేకపోతే అక్కడ ఏం ప్రాబ్లం వచ్చి మరి అందరూ కూడా బయటకి వస్తున్నారో వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక్కసారిగా అందరూ కూడా one by one one by one బయటకు వస్తున్నారంటే అది వాళ్ళ లోపమో వాళ్ళ నాయకత్వ లోపమో వాళ్ళకి అర్థం కావాలని నేను అనుకుంటున్నా.
అంటే ఇక్కడ చూస్తే వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చెబుతుంది జగన్మోహన్ రెడ్డి నియంత్రిత ధోరణి, చెప్పిన మాట వినకపోవటం, ఎమ్మెల్యేలను దగ్గరకు రానిపోవటం. మరి గడిచిన 5 సంవత్సరాలు ఈ మాటలు వీళ్ళు ఎందుకని మాట్లాడలేకపోయారంటారు?
అదేనండి, మీరే అన్నారు ఇప్పుడు ఈ మీడియాలో అందరికీ తెలుస్తుంది కదా వారి యొక్క నియంతృత్వం ఒకటి అంటున్నారు, నేను కూడా విన్నాం అట్లానే. అలానే దాంతోపాటుగా ఇప్పుడు ఎవరిని కూడా అపాయింట్మెంట్ ఇవ్వకపోవటం, ఎవరిని కూడా అపాయింట్మెంట్ యాడ్ ఇస్తున్నారు చెప్పండి. అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు ఆయన అపాయింట్మెంట్ దొరకటమే కష్టం. ప్రజల్లో రావటం జరిగిందా? అప్పుడు బయటకు రాలేదు, తాడేపల్లిలోనే ఉన్నారు, ఆ ప్యాలెస్లోనే. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే కావచ్చు మీరు అన్నట్టుగా అట్లాగా, సో ఇదంతా కావచ్చు, దానికోసం వీళ్ళందరూ దూరం అవటానికి ప్రయత్నిస్తున్నారని నేను అనుకుంటున్నా.
అంటే ఇక్కడ ముఖ్యంగా వీళ్ళు చెప్తుంది, నిన్న అంబటి రాంబాబు కానీ వైసీపీ నాయకులు కానీ చెప్తుంది, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి చుట్టూరుతా ఉండి కోటరీలాగా ఉన్నారో వాళ్ళే వెళ్ళిపోతున్నారు, పోతే పోనీలే ఏమవుతుంది అంటున్నారు కదా. మరి
అట్లా అనుకోవాలండి. ఇప్పుడు పార్టీ అనేది ఏంటంటే ఒక పార్టీ యొక్క నాయకులు, పెద్ద పెద్ద నాయకులు కూడా ఏంటంటే ఆ యొక్క అంటే అభద్రతా భావం అనేది ఆ కార్యకర్తలు రాకుండా ఉండటానికి అభద్రతా భావంగా భావిస్తారేమో దాంట్లో అని చెప్పేసి ఆ ఉద్దేశంతో వాళ్ళు కొంచెం దాన్ని రీఛార్జ్ చేయడానికి ఆ యొక్క ఇదిని వాడుతూ ఉంటారు. జనరల్గా ఎంతమంది పోయినా ఎంతమంది వచ్చినా మా పార్టీకి ఇదే ఇదేం లేదు, అది కామన్గా అలా వాళ్ళు చెప్పకపోతే అది రాజకీయ పార్టీ ఎలా అవుతుందండి? దానికోసం వాళ్ళు యూజ్ చేయొచ్చు ఆ వర్డ్స్.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇందాక మీరు అన్నారు అంది అందని పథకాలని 2,71,00,000 నేను పేద ప్రజలకు అందించాను, అవి అంది అందని పథకాలు ఎలా అవుతాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అడిగితే పరిస్థితి ఏమంటారు?
ఒకటేనండి చెప్పేది, మీరు ఇచ్చిన పథకాలు అనేవి ఓకే, మీరు అన్నట్టుగా అందరికి ఇచ్చారని అంటున్నారు అనుకోండి, సరే ఇచ్చారు అందరికీ. ఎలా ఇచ్చారు? ఎన్నిసార్లు మీరు కరెంటు ఛార్జీలు పెంచారు, ఎన్నిసార్లు మీరు నిత్యావసర ధరలు పెంచారు? అంటే పిల్లవాడు చిన్న ప్రతి మనిషి కూడా ఒక చిన్న పిల్లవాడు అంటే తెలియని వాడు, చిన్న వయసు ఒక 17 సంవత్సరాల లోపలంటే అది వేరే విషయం. పెద్దవాళ్ళు బతికే వాళ్ళు బయటకు వచ్చి పని చేసుకునే వాళ్ళు వాళ్ళందరికీ ఒక అవగాహన ఉంటుంది. మీరు ఈ పక్క నుంచి లాగుతున్నారు మందు వ్యాపారం అని చెప్పేసి, లేకపోతే ఆ మందు అమ్మటం కానివ్వండి చేసి ఈ పక్క నుంచి బాగా కోట్ల రూపాయలు లాగుతున్నారు, ఇటు పక్క నుంచి ఏమో పథకాలు ఇస్తున్నారు. అంటే ఇట్లా తీసి ఇట్లా ఇస్తున్నారు అనే కాన్సెప్ట్, అంటే మా దగ్గర నుంచే తీసే మాకే ఇస్తున్నారు అనే ఆలోచన అనేది అందరికీ కలిగింది. కలగకుండా ఉంటే మీరు ఎందుకు గెలవలేదండి? మరి మీరు ఎందుకు గెలవలేకపోయారు అని నేను ఖచ్చితంగా ఇది అడుగుతున్నాను.
అంటే ఇక్కడ ఆయన చెప్తుంది ప్రధాన కారణం ఏంటంటే ఆయనకి ఇప్పుడు జనంలో వ్యతిరేకత ఉంది ఈ ప్రభుత్వం మీద, దాన్ని ఇంకా ఎక్కువ పెంచండి.
నేను వచ్చే నాటికి ప్రతి ఇంటి నుంచి ఒక ప్రశ్నించే వ్యక్తి బయటికి రావాలంటున్నాడు కదా ఆయన. ఎలా చూడాలంటారు? ఈ వ్యతిరేకత పెంచడం అంటే ఏ విధంగా పెంచాలని చూస్తున్నారు అనుకోవచ్చు అంటారు?
నిజమేనండి, ప్రశ్నించాలి. ఎప్పుడు ఎట్లా ప్రశ్నించాలంటే మీరు అన్నట్టుగా ఉద్యోగాలు మీరు ఇవ్వలేనందుకు మిమ్మల్ని ప్రశ్నించాలి. అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు అప్పుడు ఆ మాట అన్నట్టయితే అందరూ వచ్చి ప్రశ్నించేవాళ్ళు కదా బయట. మరి ఇప్పుడు అంటున్నారు, మీరు ఇప్పుడు అంటున్నారంటే ఇప్పుడు మీరు ఒకటే ఆలోచించాలి, మీకు మంచి అవకాశం 151 మంది ఎమ్మెల్యేలు ఇచ్చినప్పుడు మీరు ఎంతవరకు మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి వితిన్ 5 years ఎంతవరకు చేయగలిగారు, మనం ఎంతవరకు చేసాము, లేకపోతే మనం ఎందుకు వెనక్కి పంపించారు వాళ్ళని, మనల్ని ఈసారి మనం ఏం చేయాలనేది ఆలోచన చేయండి. ఎందుకంటే నేను ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా నేను ఒకటేనండి చెప్పేది, ప్రజలు కోరుకునేది ఆరోగ్యశ్రీ ఒకటి, ఎడ్యుకేషన్ ఒకటి, ఉద్యోగాలు ఒకటి, ఇవి చాలండి. ఇంకా వేరే ఏం కోరుకోవట్లే ప్రజలు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అంటే ఎవరికైనా సరే ఫ్రీ వైద్యం ఇప్పించాలని కోరుకుంటున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం ఇస్తుంది ఫ్రీగానే. కాబట్టి ఇన్ని రకాలుగా మనం వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ప్రజల నాడి దేని వైపు ఉంది అనేది ఆలోచన చేయాలి. అంతేగాని మీరు ఒకసారి 10,000 15,000 ఇస్తే సరిపోతుందా సంవత్సరానికి? దాంతో బతకగలరా? ఈరోజు రెంట్ ఎంత ఉంటుందండి? రెంట్ 6,000 7,000 లేదు, చిన్న రూమ్ రావట్లా. అలాంటి పరిస్థితిలో ఉన్నారు. పనులు లేవు టౌన్లో, అలాంటి పరిస్థితిలో ఆ కాలంలో ఉన్నారు. ఇప్పుడు ఏదో కొద్దిగా కొంచెం తేరుకొని కొంచెం కొంచెం బయటకు వస్తున్నారు. సో అట్లాగా మీరు కావాల్సిన ప్రజల నాడి తెలుసుకొని మీరు అభివృద్ధి చేయాలి. కానీ మాకు ఇండస్ట్రీలు తెప్పించండి, మాకు ఉద్యోగాలు చేయించండి, మాకు మా వాళ్ళందరికీ కూడా మా ఆంధ్ర మా తెలుగు ప్రజలకి మాకు ఏం కావాలో అది ఇవ్వండి. మీరు మాకు ఇంకా వేరే ఏం అవసరంలా, మాకు మమ్మల్ని కూర్చోబెట్టి బద్దకస్తులుగా తయారు చేయొద్దు, మాకు అవసరం లేదు. మీరు ఫ్రీ బస్సులు ఇవ్వద్దు, మీరు ఫ్రీ ఇవ్వద్దు, మాకేం వద్దు, మాకు అసలు ఏమి, మాకు కావాల్సినవి మాకు ఇవ్వండి. అలాంటి వాళ్ళే కలకాలం నిలుస్తారని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు నిన్న జరిగిన సంఘటనలు కొన్ని గమనిస్తే గనక మీరన్న దాని ప్రకారమే మరి ఉద్యోగ కల్పనలో ముందడుగు భాగంగానే ఈ గూగుల్ కానీ ఇలాంటి కంపెనీలతో ఈ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది కదా, మరి అది ఎంతవరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉందనుకోవచ్చు అంటారు?
సో అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటే కొంచెం ఏదంటే మన సైబర్ కేఫ్ అనే సైబర్ అనే స్టార్ట్ చేశారు కదా మన సికింద్రాబాద్లో. అది ఎంతో బాగా సక్సెస్ అయిందంటే ఆయన వల్లే అయింది. అప్పట్లో ఇండియాకి ఈయన కూడా రావటం జరిగింది ఆ టైంలో, CEO గారు మన దీనికి ఆయన మైక్రోసాఫ్ట్ ఆయన కూడా.
మైక్రోసాఫ్ట్
సో ఇలాగా ఆయనకు ఒక అంటే ముందు చూపు ఉంది కాబట్టి ఈయన వల్ల అవుద్ది అని చెప్పేసి ఒక
అంటే నిన్న రిలీజ్ చేసిన 2047 డాక్యుమెంట్ అనేది గ్రౌండ్ అయ్యే అవకాశం ఉందంటారా మీరు అసలు?
సో మీకు అదేం లేదండి, కన్ఫామ్గా ఏంటంటే నాకు తెలిసి ఆయన సక్సెస్ చేస్తారు, ఇదంతా సక్సెస్ అయిద్ది.
గూగుల్లో కానీ వాళ్ళు కూడా వస్తారు, పెడతారని చెప్పి అనుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళకి మంచి ఫెసిలిటీస్ అయితే ఈ గవర్నమెంట్ ద్వారా ఇస్తారు. ఇచ్చి ముందు ముందు మంచి జాబ్స్ వస్తాయి. ఆ జాబ్స్ని గ్యారంటీగా మన యువత ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు వాళ్ళందరూ కూడా అందిపుచ్చుకొని మన మొత్తం దేశంలోనే మన రాష్ట్రం ఒక ఆదర్శంగా నిలుస్తుందని చెప్పి నేను అనుకుంటున్నానండి తప్పనిసరిగా.
Thank you.